హాయ్ ఫ్రెండ్స్, నేను మీకోసం ముల్లంగడ్డల సాంబార్ అయితే చేస్తున్నాను. దానికోసం అర్ధ కేజీ ముల్లంగి, కాలు కేజీలో అర్ధం బీన్స్ తీసుకున్నాను. ఇప్పుడు ముల్లంగిని పొయ్యి మీద ఒక కడాయి పెట్టాను. కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముల్లంగి అయితే అందులోకి వేసుకొని వేయించుకుందాము. ముల్లంగి నూనెలో వేయించుకోవడం వల్ల స్మెల్ అనేది రాదండి. తినేటప్పుడు స్మెల్ వస్తుంది అని కొంతమంది తినరు. ఆ స్మెల్ పోవడానికి ఈ ముల్లంగి ఇలా చేస్తామన్నమాట. ఇలా బాగా వేయించుకోండి. కొంచెం ఆయిల్ అంతా ముల్లంగడ్డలు బాగా పట్టాలి. చూడండి, చూడండి, ఇలా చూడండి, ఇలా బాగా నూనెలోనే వేగాలి. ఇలా బాగా వేయించుకుంటే బాగుంటుంది. స్మెల్ అనేది కొంచెం కూడా రాదు. చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక ట్రై చేసి చూడండి, ఓకేనా? బాగా వేగిపోయాయండి, పక్కన వేసుకుందాం. ఇప్పుడు మిక్సింగ్ బ్యాళ్ళు అండి, ఇది ఒక అర్ధ గంట ముందే నానబెట్టేసాను కడిగి. ఈ బ్యాళ్ళు అయితే ఇప్పుడు కుక్కర్లోకి వేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, చూడండి, కుక్కర్లోకి వేసుకున్నాం. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఉడికించుకుందాము. వెల్లుల్లిపాయలు, అలాగే ఓ రెండు మూడు టమోటాలు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొనేసి బాగా ఉడికించుకుందామండి. ఇది కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్ రానిచ్చుకోండి. చూడండి ఫ్రెండ్స్, అది బ్యాళ్ళు ఉడికే లోపల ఇక్కడ ఇంకో దీంట్లో తరకారీ అంతా ఉడికించుకుందాం. ఎందుకంటే జల్దీ అవుతుంది అని. ఎక్కడైనా పనికి వెళ్ళాలా, పనికి పోతుంటాం, పొద్దున్నే లేస్తులే పని చేయడము, అర్జెంట్ వంట చేసుకొని వెళ్ళడము, ఇదే సరిపోతుంది కదా. అర్జెంట్ అంటే వంట చేయడం అంటే టైం సిక్కదు. అర్జెంట్ కావాలంటే ఈ పని చేయండి, బాగుంటుంది. బ్యాళ్ళు ఉడికే లోపల తరకారీ ఉడికిందనుకో, రెండు మిక్స్ చేసినామంటే సాంబార్ బిర్యానీ అయిపోతుంది, ఓకేనా? ఇప్పుడు నూనె వేసాను, కడాయి పెట్టాను, కడాయిలో కొంచెం నూనె వేసాను. కొంచెం ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు ఎర్రగడ్డలు, కరివేపాకు. అక్కడ బ్యాళ్ళు ఉడకడానికి కొంచెం వేసాము. ఇక్కడ తరకారీలకు కూడా కొంచెం వేసుకుంటున్నాను. అలాగే చిక్కుతా ఉంటే బాగుంటుంది కాబట్టి అది బాగా నున్నగా అవుతుంది, ఇది అలాగే ఉంటుంది. టమాటా, ఈ ఎర్రగడ్డలు అన్నీ బాగా మెత్తబడినాయి. ఇప్పుడు ఉలవకాయ వేసుకుంటున్నాను. అప్పుడే వేయించి పెట్టుకున్న ముల్లంగి వేస్తున్నాను. ఉలవకాయ ముల్లంగి వేసి ఇది కొంచెం ఉడికించుకున్నాం. ఉలవకాయ ముల్లంగి అంతా క్లీన్గా ఇలా వేయించుకోండి, బాగుంటుంది. ఇది తిరుగుబాతు వేసినాం కదా, తిరుగుబాతులో రుచికి తక్క ఉప్పు, ఇందులోకే సాంబార్ పౌడర్ అండి, మనం సాంబార్ చేసుకుంటాం కదా, ఆ పౌడర్ రెడీ చేసుకున్నాను. సాంబార్ మసాలా 3 స్పూన్లు వేస్తున్నాను. 3 స్పూన్లు సాంబార్ పౌడర్ వేసుకున్నాను. ఎక్కువ మంది ఉంటే ఇంకా ఒక స్పూన్ ఎక్కువ వేసుకోండి, తక్కువ మంది ఉంటే ఒక స్పూన్ తగ్గించుకోండి. మీకు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. సాంబార్, మీ సాంబార్ ఎంత కావాలో చూసుకొని దాని ప్రకారం చేసుకోండి.
ఇలా బాగా కలబెట్టుకోండి అంతా, ఉప్పు, కారము, నూనె అంతా మిక్స్ అయ్యేలా. చూడండి, ఇలా బాగా కలుపుకోండి. ఇది మసాలా బాగా పట్టితే ముక్కలకి తినేటప్పుడు ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకోండి, చాలా చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసి ఉడికించుకోండి. చూడండి, కొంచెం నీళ్ళు వేసి ఉడికించుకోండి. అది ఉడికే లోపే విజిల్ కూడా వచ్చేసింది. ఆ పప్పు రుబ్బేస్తాం రండి. పప్పు ఎలా ఉడికిందో చూద్దాం. తెల్లబాయలు, టమాటో, బ్యాళ్ళు వేసి ఉంటాం కదండి, అవి బాగా ఉడికాయి. ఇప్పుడు పప్పు తీసుకొని కొంచెం ఎనుపుదాం రండి. నీళ్ళన్నీ వంపి పక్కన పెట్టాను. ఆ నీళ్ళు పారపోయకండి, అవి అలాగే సాంబార్లోకి వేసుకోవాలి. సరేనా ఫ్రెండ్స్? ఇలా మ్యాష్ చేసుకోండి. ఇలా పూర్తి మ్యాష్ చేయొద్దండి, ముక్కలు బాగా మ్యాష్ చేసుకోండి చాలు. కొంచెం కొంచెం అలా తగులుతూ ఉంటే బాగుంటుంది తినేటప్పుడు. సారీ, ఎన్ని బ్యాళ్ళు వేసినానని చెప్పేయడం మర్చిపోయాను. ఒక గ్లాస్ వేసానండి, హాఫ్ కిలోకి కొంచెం తక్కువ. బ్యాళ్ళు ఉడికేసి ఎక్కేసి ఉంటాం కదండి, ఆ వాటరు ఇందులోకి వేసేసుకొని సాంబార్లోకి వేసుకుందాము.
చూడండి, ఇదైతే బాగా ఉడికిపోతుంది. అందులోకి బ్యాళ్ళు ఎనిపిండేది వేసేస్తున్నాను. ఇలా చేసుకోండి, చాలా బిర్యానీ అవుతుంది, బాగుంటుంది కూడా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసి ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమేమి కావాలో చెప్తాను రండి. చూడండి, ఇలా నీళ్ళు వేసాను. మీకు ఎన్ని కావాలో అన్ని, గట్టిగా కావాలో తెల్లగా కావాలో చూసుకొని వేసుకోండి. దానిపైన కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు కారము కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. ఒక విజిల్ వస్తే చాలండి, ఉడికిపోయి ఉంటుంది. అర్ధ ముక్కలు బాగా ఉడికితే చాలు అన్నాను కదా, బ్యాళ్ళు ఉడికింటాయి. తరకారీ ఉడకడానికి ఒక విజిల్ వేయించుకోండి. ఇలా కొత్తిమీర లాస్ట్లో వేయడం వల్ల స్మెల్ బాగుంటుంది, తినే టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని లాస్ట్లో వేసాను. కొద్ది దీంట్లోకి కొద్దిగా కావాలంటే చింతపులుసు వేసుకోండి. మా ఇంట్లో ఎక్కువ పులుపు తినం కాబట్టి పులుపు వేయట్లేదు, అంతే. మూత పెట్టేశాను, కుక్కర్ మూత పెట్టేశాను. ఒక విజిల్ వచ్చిందంటే చాలండి, దింపేస్తాను. ఎలా ఉందో సాంబార్ చూసి చెప్తాను. ఓకేనా ఫ్రెండ్? వెయిట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు మా ఛానల్ అంటే, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సాంబార్ ఎలా ఉందో అని మీరు ఇంట్లో తయారు చేసి తిని ఆమె నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్,
ఒక విజిల్ వేయించాను చూడండి. సాంబార్ ఇప్పుడు మూత తీసేసాను. ఇలా తెల్లగా ఉంది, కొంచెం బాగా ఉడికింది చూడండి. ముల్లంగి, బీన్స్ అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనికి ఒగ్గని ఎంత వేసేసినాం కదండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దామండ. నేనైతే ఈ మాత్రం తెల్లగా చేసుకున్నాను. గట్టిగా కావాలంటే ఇంకొంచెం అలా పై మూత తీసేసి పై మీద పెట్టండి, గట్టిగా అవుతుంది. సాంబార్ టేస్ట్ చేస్తున్నాను.
సూపర్గా ఉందండి. ఉప్పు కారం అంత పర్ఫెక్ట్గా సెట్ అయింది. మీరు కూడా ఇలా చేసుకొని తిని ఎలా ఉందో చూసి నాకు కామెంట్ చేయండి. Okay friends, bye. మేము కూడా ఎలా ఉందో టేస్ట్ చేసాం, మీరు ఎలా ఉందో టేస్ట్ చేయండి. ఇలా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి మాకు. ఓకే ఫ్రెండ్, బాయ్. మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను మళ్ళీ.